Tirupati జిల్లా సత్యవేడు నియోజకవర్గం పిచ్చాటూరు మండలం ఐసీడీఎస్ కేంద్రం వద్ద అంగన్వాడీ వర్కర్స్ తమ డిమాండ్లను నెరవేర్చేంత వరకు నిరవధిక దీక్ష చేపట్టారు. మూడో రోజు ఎరుపు రంగు చీర ధరించి వినూత్నంగా మోకాళ్ల మీద నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జీతాల పెంపుదల మరియు కారుణ్య నియామకం చేసేంత వరకు దీక్షను కొనసాగిస్తామని తెలిపారు. వైకాపా ఎమ్మెల్యే అంగన్వాడీ కార్యకర్తలు అవహేళనగా మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, అతను అధికార మదంతో బలిసి మాట్లాడుతున్నారని మండిపడ్డారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా Anganwadi workers and helpers union CITగా మూడో రోజు ధర్నా నిర్వహిస్తున్నాము పిచ్చాటూరు ప్రాజెక్టు నందు. నా పేరు రాజేశ్వరి, నేను Anganwadi workers and helpers union Tirupati జిల్లా ట్రెజరరు. ఈరోజు ఏపీ ప్రభుత్వాన్ని మేమొక్కటే అడుగుతున్నాము, కనీస వేతనం 26,000 ఇవ్వాలని సుప్రీంకోర్టు ఆదేశం ఇచ్చింది. అయినా కానీ సుప్రీంకోర్టు ఆదేశం కూడా తుంగలో దొక్కి మాకు కనీసం వేతనం లేకుండా మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంది ఈ ప్రభుత్వం. అదేవిధంగా గ్రాడ్యుయేట్ అనేది మన భారతదేశంలో 3 రాష్ట్రాల్లో కూడా అంగన్వాడీలకి గ్రాడ్యుయేట్ అనేది అమలు చేయడం జరిగింది. అదేవిధంగా గ్రాడ్యుయేట్ కూడా మాకు అమలు చేయాలని మన ఏపీ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. ఎంత పక్కన పెడితే ఈ సమ్మెకి కారణము మేము 20 రోజుల ముందుగానే కింద సర్పంచ్ కానించి వాలంటీర్ల కానించి అన్ని రకాల డిపార్ట్మెంట్లు కూడా ఈ సమ్మెకి 12 డిమాండ్స్తో కూడిన సమ్మె నోటీసులు కూడా అందరికీ అందజేశాం. ఈరోజు దుర్మార్గంగా ప్రభుత్వం మమ్మల్ని చర్చలకు పిలిచి అవమానించారే కానీ ఈ చర్చల్లో ఎలాంటి మాకు సానుకూలంగా స్పందన అయితే కనిపించలేదు. ఈ రోజు మూడో రోజు ధర్నా చేస్తా ఉన్నా కానీ ఈ రోజు కూడా ఆ అంగన్వాడీల మీద ఉక్కుపాదం మోపేదాన్ని చూస్తా ఉందే కానీ అంగన్వాడీలకి సానుకూలమైన పరిస్థితి అయితే కనిపించడం లేదు. ఎంత ఉక్కుపాదం మోపినా కూడా ఈ సమ్మె అయితే విరమించేది లేదు అని తెలియజేస్తా ఉన్నాం Anganwadi workers and helpers union తరఫున. ఈరోజు దారుణంగా ఏంటంటే ప్రతి అంగన్వాడీ కేంద్రంలో కూడా ఎంపీడీఓలకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి కలెక్టర్ గారు ఆ వాలంటీర్ల ద్వారా అంగన్వాడీ కేంద్రాలు నడపాలని, ఎంఎస్కేల ద్వారా స్కూల్ సెంటర్లు ప్రీ స్కూల్ నడపాలనేది నిర్వహిస్తూ ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాము. ఎందుకంటే గ్రామాల్లో ఉండే పిల్లలంతా కూడా వాళ్ళకి సర్వీస్ ఇంచుమించు 30-40.
Anganwadi workers and helpers union. Anganwadi workers and helpers union. Anganwadi workers and helpers union.
జిందాబాద్ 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 జిందాబాద్. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. జిందాబాద్ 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 జిందాబాద్. సిఐటియు.
న్యాయమైన డిమాండ్స్ తోనే మేము ఈ రోజు సమ్మెని తలపెట్టాం. ఈ సమ్మెకి తలపెట్టిన దానికి ప్రభుత్వం సానుకూల స్పందించేది మానిచ్చి మమ్మల్ని వ్యతిరేకంగా కూడా గ్రామాల్లో ఉండే వాలంటీర్ల ద్వారా సెంటర్లు నడిపిస్తామనేది ఎంతవరకు సమాజం అనేది మేము అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్గా ఖండిస్తా ఉన్నాం.
ఎన్ని మంది ఉన్నారు? కానీ రేపు కానీ గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా మీకు ఏం చేయాలనో దాన్ని చేయించే బాధ్యత మాది. ఏమంటే వీళ్ళు ఎవరు పోయి చేస్తారు లేదో, నా డైరెక్టర్ చంద్రబాబు కానీ లోకేష్ సార్ నాకు బాగా టచ్. నేను ఖచ్చితంగా చెప్తా. నేను నాకు ఇందిరాని కానీ, ఈ అమ్మ కానీ, బుజ్జమ్మ ఎవరైనా కానీ, సఫియా కానీ, ఈ అమ్మ శ్రీదేవి కానీ, ఎవరైనా కానీ కొంతమంది నాకు బాగా మేము మా పీరియడ్ నేను ఎంపీగా ఉండేటప్పుడు అప్పుడు ఆర్డర్స్ అయింది. ఈ అమ్మకి ఆర్డర్స్ వేసేటప్పుడు చిన్న తగరారు కాదు, గలటా కాదు, అది మరి తగరాలంతా చూసినాము.
అన్ని రసాగా.